తోచడం. ఇవి కాకుండా ఆడవారి దగ్గరికి వచ్చేటప్పటికి తమిళనాడులో కడతారు. రకంగా తొమ్మిది మూళ్ళ చీరలు ఉంటాయి వాళ్ళకి. ఆడవారు లోపల కూడా ఇట్లాంటి కచ్చ వచ్చేటట్టుగా, అంటే ఈ రెండు కాళ్ళకి మధ్యలో ఒక వస్త్రం పైకి కిందకో వచ్చేటట్లుగా కడతారు. అది శాస్త్రీయమైన కట్టు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకత తెలుగువారిది లేదా దక్షిణాది వారిది అంటూ ఈ గోడకట్టుగా కట్టుకునేటటువంటి విధానం తర్వాత కాలంలో ప్రబలింది. ఇది శాస్త్రీయం కాదు. అందరూ కడుతున్నారు అని కడతారు, అది వేరే విషయం. ఆ లోపల కచ్చ లేకుండగా ఒక్కొక్క అడుగు వేస్తే ఒక్కొక్క బ్రహ్మహత్యా దోషము అని చెబుతుంది శాస్త్రం. కొన్ని నాస్తిక మతాలని ఆక్షేపిస్తూ శంకర భగవత్పాదుల భాష్యంలో ముక్తకచ్ఛాహ అంటారు, గోచిపెట్టుకుని వాళ్ళు కచ్చ లేదు వాళ్ళకి అది అని ఆక్షేపిస్తారు. అంటే అది దోషయుక్తమైన పని కనుక.